అందరికీ నమస్తే అండి. బాపట్ల ఎమ్మెల్యే గారు నరేంద్ర వర్మ గారు ఒక సంచలనమే, నిజంగా ఒక సంచలనం సృష్టించారు. మొదటి నుంచి కూడా ఆయన చాలా ప్రత్యేకం, చాలా ముక్కుసూటిగా ఉండే మనిషి. ఆయన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత నుంచి దాదాపుగా మూడున్నరేళ్ల నుంచి కూడా నియోజకవర్గంలో చాలా యాక్టివ్గా పనిచేశారు. అరే ఈ నియోజకవర్గంలో టీడీపీ ఇరవై ఏళ్ళ నుంచి గెలవలేదు, నేను గెలుస్తానో లేదో అనే భయాన్ని వదిలేసి ఖచ్చితంగా కష్టపడతాను, ఖర్చు పెడతాను, పార్టీ కష్టాల్లో ఉంది ఆదుకుంటాను, పార్టీ సీట్ ఇస్తుంది, గెలిచి చూపిస్తాననే నమ్మకంతో పాజిటివ్ యాటిట్యూడ్తో పనిచేశారు. సో అలాగే బాపట్లలో కష్టపడ్డారు, ఖర్చు పెట్టారు, పార్టీని నిలబెట్టారు, గెలిచారు, మంచి మెజార్టీతో గెలిచారు. పార్టీ కొన్ని దశాబ్దాలుగా గెలవలేని సీటులో ఆయన గెలిచి చూపించారు. సో గెలిచిన తర్వాత సాధారణంగానే బెల్లం చుట్టూ ఈగలు మూగినట్టు ఎమ్మెల్యేల చుట్టూ అవినీతి పరులు మూగుతారు. అందులోకి బాపట్ల జిల్లా అనేసరికి రేషన్ బియ్యం అవినీతి చేసేవాళ్ళు, ఇసుక అవినీతి చేసేవాళ్ళు ఎక్కువ. ఇసుక, రేషన్ బియ్యంతో పాటు ఇంకా చిల్లర చిల్లర వ్యవహారాలు ఎక్కువ జరుగుతుంటాయి ఆ జిల్లాలో, ఆ నాలుగైదు నియోజకవర్గాల్లో ఎక్కువ జరుగుతుంటాయి అవి. సో అటువంటి వాటికి దూరంగా ఉంటే మనం పర్మనెంట్గా, ఇక్కడ ఒకటే తేడా జాగ్రత్తగా అర్థం చేసుకోండి, ఇటువంటి వ్యవహారాల్లో వేలు పెడితే, రేషన్ బియ్యము, ఇసుక ఇటువంటి వ్యవహారాల్లో వేలు పెడితే ప్రజలకు తెలియకుండా ఉండదు. ఏదో ఒక సందర్భంలో ప్రజలకు తెలుస్తుంది. ఆ నోట ఈ నోట మాట్లాడుకొని చాలా సిల్లీగా మాట్లాడుకుంటారు, చాలా చిల్లర ఎమ్మెల్యే అనే పేరు పేరు పొందుతారు. ఆల్రెడీ అదే జిల్లాలో వేరే ఎమ్మెల్యే గారికి ఆ పేరు వచ్చింది, సిల్లీ ఎమ్మెల్యే, చిల్లర ఎమ్మెల్యే, చిల్లర అవినీతి చేస్తున్నాడు, కక్కుర్తి పడుతున్నాడు అనే పేరు వచ్చింది. కానీ ఈయన బాపట్ల ఎమ్మెల్యే గారు దాని జోలికి వెళ్ళాల. ఆయనకి ఎవరో ఈ మధ్య వచ్చి సన్మానం చేస్తామన్నారంట. సన్మానం చేసి వెండి కిరీటం పెడతామన్నారంట. వెండి కిరీటం విలువ ముప్పై ఏడు వేలు అంట. ముప్పై ఏడు వేలు ఈ కిరీటం నాకు వద్దు, దీనికి ఇంకో పదమూడు వేలు నేను ఇస్తాను, వెళ్ళి డొనేట్ చేసేదో ఒక సేవా కార్యక్రమం చేద్దాం మనం అన్నాడంట. సో ఇంతకీ ఈ వెండి కిరీటం ఇవ్వడానికి ముప్పై ఏడు వేలు ఖర్చు పెడుతున్నది ఎవరు? ఆ నియోజకవర్గంలో రేషన్ బియ్యం అక్రమాలు చేసే రైస్ మిల్లర్లు. సో అది ఆయనకు తెలిసి కోపం వచ్చి, ఇలా ప్రతి పార్టీ ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఈ రైస్ మిల్లర్ల దందాలు ఎక్కువైపోతున్నాయి, వీళ్ళని కంట్రోల్ చేయాలి అని అన్నాడట. సో దాంతో ఆ తర్వాత ఇంకో కార్యక్రమం ఏదో పెట్టారు ఆయన గురించి. ఇంకో కార్యక్రమం అంటే బంగారు ఉంగరం ఒకటి తీసుకొచ్చారు. దానిలో కూడా ఈ అక్రమాలు చేసే వాళ్ళే ఉన్నారు, వీళ్ళని కూడా ఎంకరేజ్ చేయలేదు. అంటే స్వతహాగా ఆయన ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్. ఆయన ఒకటే ఫిక్స్ అయ్యారు, నేను ఇంకో నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా గెలవాలి, సో బాపట్లలో ఒక బ్రాండ్ నెలకొల్పాలి, కాబట్టి ఇటువంటి అవినీతి చిల్లర వ్యవహారాల జోలికి వెళ్ళకూడదు అని ఆయన ఫిక్స్ అయ్యారు. కాబట్టి అంత స్ట్రాంగ్గా ఆయన నిలబడ్డారు. కానీ అదే జిల్లాలో కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. రేషన్ బియ్యంలో గత గత ఎమ్మెల్యే గారు నెలకు ఏడు లక్షలు తీసుకుంటే నాకు ఇప్పుడు పది లక్షలు ఇవ్వండి, పన్నెండు లక్షలు ఇవ్వండి అని బేరం పెడుతున్నారు. గత ఎమ్మెల్యే గారు గతంలో పనిచేసిన ఒక ఆయన వేరే నియోజకవర్గం గురించి చెప్తున్నా, బాపట్ల గురించి కాదు, అదే జిల్లాలో వేరే నియోజకవర్గం. గతంలో పనిచేసిన ఎమ్మెల్యే గారేమో నెలకు ఏడు లక్షలు రేషన్ బియ్యం ద్వారా తీసుకుంటే, ఈయనేమో పది లక్షలు పన్నెండు లక్షలు బేరం పెట్టారు. అది ఆల్రెడీ ఆ నోట ఈ నోట తెలిసిపోయింది. ఇసుకలో రీచ్ అఫీషియల్గా రీచ్ లేదు. సో అక్కడ ఉన్న రీచ్లన్నీ కూడా వీళ్ళు తవ్వుకోవడం వీళ్ళు ఇష్టం కాబట్టి వీళ్ళే ప్రైవేట్గా ఒక దందా మొదలుపెట్టేసి ఆ ట్రా ట్రాక్టర్ని ఒక నాలుగు వేలకి ఐదు వేలకి ఆరు వేలకి ఇష్టానుసారం అమ్ముతున్నారు. దాని మీద ఈజీగా రోజుకు ఒక రెండు మూడు లక్షల వరకు వెనకేస్తున్నారు. ఇదొకటి ఆ నియోజకవర్గం మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. అలాగే అక్కడ ఇక్కడ ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇలా చాలా జరిగాయి అన్నమాట. సో ఇవేంటి, దానికి దీనికి తేడా ఏంటి? ఎమ్మెల్యేలన్నా ఎమ్మెల్యే ఒకటి అంటే పొలిటీషియన్స్ కానీ జర్నలిస్టులు కానీ, అంటే పబ్లిక్ లైఫ్లో ఉండేవాళ్ళు చాలా సెన్సిటివ్, తెల్ల కాగితం లాంటి వాళ్ళు. ఒకసారి మచ్చ పెడితే చెరగడం కష్టం. ఆ మచ్చ మచ్చగానే కనిపిస్తుంది. దాన్ని మనం అర్థం చేసుకొని రాజకీయాల్లో ఉండాలి. చాలా సెన్సిటివ్. ఒకసారి జనంలోకి ఒక చులకన పేరు వెళ్ళిపోయిందా, ఈ ఎమ్మెల్యే చిల్లర ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే కక్కుర్తి ఎమ్మెల్యే అనిపించుకుంటారు. నేను ఇప్పుడు చెప్పిన నియోజకవర్గంలో గతంలో పనిచేసిన వాళ్ళు అలాగే పనిచేశారు కాబట్టి దారుణంగా ఓడిపోయారు. ఈ ఎమ్మెల్యే గారు ఏమనుకుంటారు, నేను వాళ్ళ తరపున ఉంటానేమో, వాళ్ళు నాకు మిత్రులేమో, నేను వాళ్ళకు సపోర్ట్ అనుకుంటారేమో. వాళ్ళు ఇంకా చిల్లరగాళ్ళు, వాళ్ళు ఇంకా చిల్లరగాళ్ళు కాబట్టి దారుణంగా ఓడిపోయారు. వాళ్ళు ఓడిపోతారు, దారుణంగా ఓడిపోతారని తెలిసి కూడా వాళ్ళు ఏమీ తెలుసు తెలుసుకోలేకపోయారు, నిస్సహాయులు, చేతగాని వాళ్ళు. సో వాళ్ళని పక్కన పెట్టేయచ్చు. ఆ నియోజకవర్గంలో కొన్ని దశాబ్దాలుగా అరాచకాలు జరుగుతున్నాయి, అవినీతి జరుగుతోంది. దాన్ని కట్టడి చేయ చేసే అవకాశం కొత్త ఎమ్మెల్యే గారికి ఉన్నా ఈయన వాళ్ళకంటే ఎక్కువ తినేటట్టు మొదలయ్యాడు అనమాట. సో ఆ నియోజకవర్గం ఏదనేది నేను చెప్పను, ఎవరికాళ్ళకి అర్థమవుద్ది. సో బాపట్ల ఎమ్మెల్యే గారు అయితే మాత్రం ఖచ్చితంగా ఆదర్శం, చాలామందికి ఆదర్శం, చాలామందికి బుద్ధి తెచ్చుకోవాలి ఈయన చూసి, బాపట్ల ఎమ్మెల్యే గారిని చూసి. Thank you.